పునర్భవ జూర్తి పునర్భవం అంతా ఒక జూర్తి జూర్తి అంటే దుఃఖం పునర్భవం అంటే మళ్ళీ పుట్టడం మళ్ళీ పుట్టడం പുനരപിജനം പുനരപ്പി മരണം പുനരും ജനന ജനം പുനരപനംരും മരണം പുനരപനജനം ഭജ ഗോവിന്ദം ഭജ ഗോവിന്ദം ഗോവിന്ദം ഭജ മൂഢമത്തെ സമ്പ്രാത്തെ സന്നിഹിത జననీ జఠరేనం మనం పుట్టక ముందు తల్లి కడుపులో ఎలా ఉన్నాం ఏ డాక్టర్ని అడిగినా మ్యాప్ పాయింటింగ్ వేసి చూపిస్తాడు తొమ్మిది నెలలు కూడాను ప్రయోగశాలలో కళ్ళు బిడ్డలో కడుపులో బిడ్డ పడినప్పుడు ఎలా ఉన్నాడు జిగురు జిగురుగా లేత లేతగా అటు ఇటు కదులుతూ చిన్న పదార్థం అంతే క్రమంగా అదొక బుడగగా మారింది క్రమంగా అదొక ఆకారం ధరించింది దానికి క్రమంగా ముక్కు మూత ఏర్పడ్డాయి క్రమంగా తల ముక్కు మూతు ఏర్పడ్డాయి తర్వాత మెడ ఏర్పడింది తర్వాత కాళ్ళు చేతులు ఏర్పడ్డాయి తర్వాత ఏవో జరిగే ఏవో జరిగే మొత్తం మీద కదులుతోంది తల్లి నాపీనాళం బొడ్డు తాడికి దానికి సంబంధం ఉంది ఈవిడ అన్నం తిన్నా పాలు తాగినా ఏం చేసినా పొరపాటుని ఏమన్నా తినకూడను తిన్నా ఆ బిడ్డకి వెళ్ళిపోతున్నాయి ఈ రకంగా నిర్మాణం అయింది ఈ ఆ స్థితిలో మనం ఎక్కడ ఉంటామో తెలుసో తల్లి కడుపులో మలమూత్రాల మధ్యలో ఉంటామండి తొమ్మిది నెలల పాటు మన పక్కనుంచే మలం ప్రవహిస్తుంది మూత్రం ప్రవహిస్తుంది తేమ చెమట ఇంకా రకరకాల శ్లేష్మాలు అన్ని రకాలుగా ప్రవహిస్తాయి నవరంధ్రాలను వచ్చే ఇంచు వచ్చే సమస్తమైన దోషాలు మాలిన్యాలు కడుపులోంచే కదా వచ్చేది ఇవన్నీ అక్కడ ఉండగానే చిన్న మావి పొర ఊరికే సన్నపాటి కాగితం సంచిలా ఉంటుంది అది చిని చింపితే చినిగిపోయేలాగా అటువంటి సంచిలో ఈ బిడ్డ ఉంటాడు అవి నిజంగా మనం గుర్తు చేసుకోగలిగితే మళ్ళీ పుట్టాలను కోరుకోవండి అసలు అయ్య బాబు ఈ పుట్టుక చాలే ఇంకెందుకు వచ్చింది అనుకుంటాము బిడ్డలు లేని వాళ్ళు పిల్లలు పుట్టాలని కోరుకుంటారు కానీ కడుపులో ఉన్న బిడ్డ నడిగితే చచ్చిపోతున్నాను ఇక్కడ ఉండలేక మళ్ళీ నాకు పుట్టుకొద్దు అని కడుపులో బిడ్డ భగవంతుడిని ప్రార్థిస్తాట అదే పునర్భవ జ్యోర్తి అవధూత పునర్భవ జోర్తి తూత అంటే విసిరివేయబడిన అవధూత అంటే ఒక అవగాహనతో విసిరేయాలి పునర్భవాన్ని ఎందుకు బాధగా ఉంది కాబట్టి విసిరేయడం కాదు ఇక్కడ ఏమిటి పుట్టి ఏమి సాధించాము ఇన్ని కష్టాలు తల్లి కడుపులో పడ్డాం బాల్యంలో ఏమన్నా బాగున్నావా బాలుడు ఎప్పుడు అస్వతంత్రుడే వాడికి స్వతంత్రం లేదు ఎడితే తంతారు లోపలికి వస్తే కోపడతారు అందులో ఇవ్వాల బాలులకి బాలికలకి అసలే స్వతంత్రం లేదు వాడికి రెండున్నర ఏళ్ళు కాకుండా వాడిని ఎల్కేజిలో పారేస్తున్నారు వాడు చదివేది ఎల్కేజీ వీప్ మీద టెన్ కేజీ చద్దన్నం ప్యాకేజీ వాటాటి లీకేజీ వాడు బతుకు అయిపోయింది ఇక్కడ లీకేజీ ఏమిటి స్వతంత్రం ఉంది పెద్ద పెద్ద మోతలు పర్వతాలు ఎక్కే ఇంతంత బరువులు మోసుకుంటూ వెళ్ళాలి సాయంత్రం ఇంటికి వచ్చాక తల్లి తండ్రి ఏమన్నా బరువులన్నీ దించి సుఖంగా ఉంచుతాయి చూసిన గెలుపు చూసిన గెలుపు నువ్వు లెక్కల్లో నల్ డల్లే మన కడుపున పట్టుబట్టి అన్నింటిలోనూ నల్లే ఎందుకంటే మనమేటాల్లో డల్ డల్ అనే మాట ఎవరి అండి నైన్త్ క్లాస్ వాడి అంటే చదువుకుంటాడమ్మా ఒకటో తరగతి నుంచి డల్లే అసలు డల్ అనే మాట పిల్లల దగ్గర రాకూడదు అసలు తల్లి నోట కా తండ్రి నోటగా యువర్ యాక్టివ్ బానే ఉందిరా ఇంకా నాలుగు మార్కులు తెచ్చుకో అంతే నువ్వు డల్ అన్నావు అంటే తల్లే స్వయంగా అంటే వాడు అయిపోతాడు ఇంకా మా అమ్మే అనేసింది ఎందుకంటే ప్రపంచంలో వాడికి దేవుడు కూడా తెలియదండి తల్లిదండ్రి తప్ప పిల్లాడికి రోల్ మోడల్ ఆదర్శం ఎవరండి తల్లిదండ్రే అటువంటి తల్లిదండ్రులు వాడిని అవమానించి మాట్లాడుతుంటే ఏదో ప్రోగ్రెస్ మార్కుల కోసం ఒకటో మార్కులు అంత అవసరమా మార్కులు తక్కువస్తే ఏమైనా నష్టమా ఇన్ని వేల మందిని వేళ నా కోసం వచ్చి ఉన్నారమ్మా నా మాటల కోసం నాకు డెబ్బై రెండు మార్కులే వచ్చాయి తెలుగులో ఎనభై రెండు రాలేదు కనీసం డెబ్బై రెండు ఇంకా ఇరవై ఎనిమిది లోపే నాకు వచ్చింది మరి ప్రతిభ ముఖ్యం పాండిత్యం ముఖ్యంగా మార్కులేమిటండి మార్కులు మూర్ఖులు కూడా వస్తాయి జ్ఞానం మాత్రం కష్టపడి ఆర్జిస్తేనే వస్తుంది ఖచ్చితంగా పిల్లల్ని ఎప్పుడు మార్కులు గురించి అడగకూడదు నువ్వు అబద్ధాలు ఎందుకు అడుగుతున్నావు నువ్వు పద్ధతిగా ఎందుకు ఉండట్లేదు కాళ్ళు ఎందుకు కడుక్కోలేదు బట్టలు ఎందుకు ఉతుక్కోలేదు శుభ్రంగా ఎందుకు లేవు కాళ్ళు అలా జాబ్కుని ఎందుకు కూర్చున్నావు ఇలాంటివన్నీ చెప్పాలి ఇది మానేసి రాగానే ఆర్ నాట్ గెటింగ్ ట్వంటీ ఫైవ్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ఈ అడిగే వాళ్ళకి వచ్చే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వీళ్ళకి పది కూడా రాలేదు వీళ్ళకి వీళ్ళు అమ్మా నాన్న ఎలా పెంచారు వీళ్ళని పిల్ల బాగుంటే చాలు పిల్ల బాగుంటే చాలు మంచి సంబంధం వచ్చే చాలు ఇంకేం అక్కర్లేదు ఇక్కడ మనం మన పిల్లలు మాత్రం నువ్వు ర్యాంక్ రావాలి ట్యాంక్ ఎక్కాలి పై నుంచి కెందుకు దూకేయాలి ర్యాంక్ వస్తే ట్యాంక్ ఎక్కుతాడు నువ్వు ఎవరికీ వెళ్ళిపోవాలి ఆస్ట్రేలియా వెళ్ళిపోవాలి ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారో విచిత్రంగా మన సంస్కృతికి మన భాషకి మన శివుడికి మన దేవుడు అందరికీ దూరమైన తర్వాత దేనికి డబ్బులు అవధూత పునర్భవజూర్తి పునర్జన్మ ఎందుకు వద్దని అనుకుంటాయంటే తల్లి కడుపులో దుఃఖం బాహ్యంలో దుఃఖం పోనీ యవ్వనలో ఏది చదువుకుందుకు లేదని మాటి మాటికి మనస్సు లాగిస్తుండదు బాయ్ ఫ్రెండ్ గర్ల ఫ్రెండ్ గర్ల ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఎవడో చదవడు ఇక్కడ వీళ్ళందరి కో ఎడ్యుకేషన్ కాలేజీలో జరుగుతున్నాం మనం పట్టికల్ ఏమైంది వారు కో అన్నారు వీరు కో కో అన్నారు ఇందులో కలిసి ఎప్పుడో ఖొక్కరు కో అన్నారు అయిపోయింది తర్వాత మనం ఎడుతూ కూర్చున్నాం ఇక్కడ ఆడపిల్లల కాలేజీలు ప్రత్యేకంగా ఉన్నాయి కదా చేర్చస్ కదా చేర్చరండి కంబైండ్ కంబైండ్ చాలా కంబైండ్ అయిపోయింది ఇప్పుడు మొత్తం కంబైండ్ అయి విడదీలైనంత కంబైండ్ అజ్ఞానం గాని పదహారేళ్ళ అమ్మాయి పదిహేడు ఏళ్ళ అమ్మాయి అక్కడ కనపడుతుంటే ఏళ్ళ పోరాడు వశిష్ఠు మహర్షిలాగా నమో శివ నమస్సు అనేవాడు ఉంటాడు అమ్మ లవ్ లెటర్ రాసేవాడే ఉంటాడు ఇక్కడ ఎస్ఎంఎస్ పెంపేవాడే ఉంటాడు వెర్రేడా ఓ తొంభై ఏళ్ళైన కూర్చోబెట్టు తొంభై ఏళ్ళు కూర్చోబెట్టు ఏమి జరగవు హాయిగా ఉంటాడు ఇప్పుడు పదహారు పదిహేడేళ్ళ వాళ్ళు పక్క పక్కన ఇంటర్మీడియట్ డిగ్రీ అని పాఠాలు చెప్పకే డిగ్రీలు ఎందుకుంటే నూట నాలుగు డిగ్రీలు ఉంటుంది జరం మన అజ్ఞానం ఇది ఇంత ఇలాగే చదివిస్తూ ఇలాగే నడిపిస్తూ పిల్లలు బాగుపట్ల ఎలా బాగుపడతారు చుట్టూ పరిస్థితులు మనిషి జీవితంలో ఎప్పుడు మూడు స్థితులు ఉంటాయండి ఒకటి మనస్థితి రెండు పరిస్థితి మూడు గ్రహస్థితి మనస్థితి అరవై శాతం మన మనస్థితి మీద ఆధారపడుతుంది మన జీవితం మీరు దేన్ని నమ్మక్కర్ల మీ మనస్సుని ఆలోచించుకోండి మీ మనస్సుని మార్చుకోండి అవసరమైతే బాగుందంటే అలాగే ఉండి మీ మనస్థితి మీద అరవై శాతం మన మనస్సును మనం మార్చుకోవడం మానేసి సమస్త దేవతల కాళ్ళ మీద పడుతున్నాం వాళ్ళు ఎవరికి పనేం లేదు ఎవరి కాళ్ళ మీద పడకల మన మనస్థితి మనం ఏం ఆలోచిస్తున్నాం ఏం చేస్తున్నాం ఏం మాట్లాడుతున్నాం త్రికరణాలు మనోవాక్ కాయకర్మ మనస్థితి రెండోది చుట్టూ పరిస్థితి అరవై శాతం మన మనస్థితి మీద ఆధారపడుతుంది మన జీవితం ముప్పై శాతం చుట్టూ ఉండే సమాజంలో పరిస్థితులు వాటి అన్నింటినీ మనం మార్చలేం కదా మన పక్కన ఎక్కడ ఇప్పుడు తెలుగు మీడియం బళ్ళు కనబడాలా చచ్చినట్టు ఇంగ్లీష్ మీడియంలోనే చేర్చాలి ఇంకో దారి లేదు దీన్నే పరిస్థితి అంటారు అలాగే నువ్వు సాహసించి తెలుగు మీడియం పడేవనుకో మన్నాటికి మూడు ఎకరాలు అమ్మేస్తావు ఎందుకు వచ్చిన గొడవ కాఫీ హోటల్లో కాఫీ బాగోకపోతే ఇంకో హోటల్లో తాగాలి కానీ పక్కన కాఫీ హోటల్లో మనం పెట్టకూడదు దెబ్బైపోతాం కాఫీ బాగకపోతే పౌరుషం వచ్చేది నేను చూపిస్తా కాఫీ అలా పెట్టాలి చూపించాడు రెండు ఎకరాలు అమ్మించాడు ఇంకా హోటల్లో పోతే ఇంకో హోటల్లో తాగు కాఫీ కాకపోతే టీ తాగు నిజమేనండి మనం తెలుగు మీడియం పెట్టామనుకో నడుస్తున్నా నష్టపోతాం అంటే మార్గం ఏంటి చుట్టూ పరిస్థితులను మనం మార్చలేం ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే బాబు తెలుగు జాగ్రత్తగా చెప్పండి కాస్త దేవుడి గురించి చెప్పండి ధర్మం గురించి చెప్పండి మీకు డబ్బులు కడుతున్నాం కదా కావాలంటే ఇంకో ఐదు వేలు ఎక్కువ కడతాం ధర్మము నీతి గురించి చెప్పండి అని అడగాలమ్మా అదే పరిస్థితులు అంటే మార్కులు మార్కులు అనకూడదనిసే మా వాడు అబద్దాలు ఆడుతున్నాడండి శుభ్రంగా ఉండట్లేదండి మేము చెప్పినట్టుగా వినలేదండి కాస్త క్రమశిక్షణ గురించి చెప్పండి అని మాస్టర్లకు చెప్పాలమ్మా వాళ్ళు చెప్తారు ప్రభుత్వ పాఠశాలలే అద్భుతంగా ఉన్నాయి ఈ మధ్య రుజువుతోంది మీద గమనించండి దయచేసి గమనించండి పత్రికల్లో వస్తున్న వార్తలు నాకు చాలా ఆనందం కలిగిస్తున్నాయి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల బదిలీలు జరుగుతున్నాయి ఒక్కో మాస్టర్ వెళ్ళిపోతుంటే పిల్లలు ఏడుస్తున్నారమ్మా మామూలుగా కాదమ్మా మామూలుగా కాదమ్మా కూడా వెళ్ళిపోతున్నారు టీసీలు తీసుకుని ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళిపోతున్నారు ఎవరండి ప్రభుత్వ పాఠశాలలో బావులేవనేది బుద్ధులైన మాట ప్రభుత్వ పాఠశాలల్లో మహనీయులైన ఉపాధ్యాయులు ఉన్నారు నమ్మండి చేర్చండి నమ్మండి చేర్చండి బాగు లేకపోతే వెళ్ళి అడగండి ప్రభుత్వం ఏమో నేను సంవత్సరానికి ముప్పై వేల కోట్ల రూపాయల పైన విద్యారంగం మీద ఖర్చు పెడుతుంటే మనం తీసుకెళ్ళి ఏదో పబ్లిక్ స్కూల్ రిపబ్లిక్ స్కూల్ అని దాంట్లో బారెత్తే ఈ డబ్బంతా ఏం కావాలి మన డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి ప్రభుత్వాన్ని నమ్మవు ప్రభుత్వ పాఠశాల నమ్మవు ఉన్న పాఠశాలలు బాగున్నాయండి కనీసం పది మందిలో ఇద్దరు ముగ్గురైనా బాగున్నారు కదా సరిపోదా మన ఇంట్లో అందరూ బాగున్నారా అప్పుడు మన ఖర్చు తగ్గిపోతుంది ఆ పాఠశాలలు బాగుంటాయి ఉపాధ్యాయులకు ఇంకా ఉద్యోగాలు వస్తాయి డిఎస్సి డిఎస్సి ఏం ఎవడు చేరకపోతే డిఎస్సి ఏం చేయమంటారు ఎలా ప్రకటిస్తారో శుభ్రంగా ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ పాఠశాల నిన్న జనం ఉంటే అవసరాలు ఉంటే బోర్డు డిఎస్సిని ప్రకటిస్తారు బోర్డు మందికి ఉద్యోగాలు ఇస్తారు కాస్త ఫీజు కట్ పది రూపాయలు ఫీజు కట్టినా చాలు ఏం ఫీజు కట్టడం పెద్ద పెద్ద ఎక్కడ ప్రైవేట్ లో మాత్రం సంవత్సరానికి రెండు లక్షలు కడతాం పట్టుకెళ్ళి వాడు మొత్తం తీసుకుని మార్కులు చూపిస్తాడు ఎక్కడ బాగుపడతామండి అంచేది బాల్యం బాగోలేదు తల్లి కడుపులో బాగోలేదు యవ్వనం బాగోలేదు ఇక వార్థక్యం సంగతి కాస్త వార్ధక్యం కూడా అక్కలేదమ్మా నలభై ఏళ్ళు దాటి ప్రౌఢ వయస్సు వచ్చేసరి ముఖ్యంగా మహిళల పరిస్థితి గమనించండి నాలుగు అడుగులు ఎరేరు రెండు మెట్లు ఎక్కలేరు మో అకాళ్ళే ఇంట్లో ఉరికే పైకి ఎక్కడానికి మెట్లు ఒకటో అంతస్తే అది కూడా మెట్లు ఎక్కలేరు లిఫ్ట్ ఒకటే దీని పేరు వెల్లా విలవెల్లా ఆడిపోవాలి ఇంత చేసి ఉన్నది రెండు అంత దీనికి లిఫ్ట్ ఎందుకంటే ఈవిడు గారు ఎక్కలేదు ఎక్కితే ఆయన ఎక్కలేడు ఇద్దరు కలిసి ఒకసారి ఎక్కలేదు ఎందుకంటే ఇద్దరు లావు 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 ఎక్కడెప్పుతారు అంత బద్దగస్తులు అయిపోయాయి మన పోయిన అప్పుడేమైనా బాగుందా పిల్లల భారాలు పైన పడ్డాయి వాళ్ళ చదువుల భారం ఉద్యోగాల భారం పెళ్ళిళ్ళ భారం ప్రౌఢవయస్సులు కూడా మనం సుఖం కాలం ఇక వార్తక్యం సంగతి చెప్పక్కల ముసలధనం అంటేనే రోగాలమయం ముందు ఎవరు పట్టించుకోరు వాళ్ళతో మాట్లాడరు ఇక మరణం సంగతి చెప్పకల్ల అందుకే ఈ జన్మంత జన్మ దుఃఖం జరా దుఃఖం అనే శాస్త్రం చెబుతోంది కాబట్టి అవధూత పునర్భవ ఈ శివలింగ భక్తి ఉంటే పునర్ పునర్జన్మ అనేది దూరం చేసేస్తాడు బసవేశ్వరుడు మన అందరికీ కూడా ఖచ్చితంగా పాటిత అభ్యాగత సంశ్రితార్తీ అభ్యాగతులు శివుల దర్శనం కోసం శివలింగ దర్శనం కోసం ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరూ సంశ్రితులు ఎవరైతే ఆశ్రయించి ఉన్నారో వాళ్ళందరి యొక్క వాళ్ళ ఆర్తి వాళ్ళ ఆర్తనాదాలని పాటిత బద్దల కొట్టి మారేస్తాడు శివభక్తుడైన వాడు ఎప్పుడు జీవితంలో అరవాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు శివుడు వాడు గుండెల్లో ఉంటాడు పరిస్థితులు మన గుప్పెట్లో ఉండాలంటే పరమేశ్వరుడు మన గుండెల్లో ఉండాలంటే గుర్తుపెట్టుకుందాం పరిస్థితులు మన గుప్పెట్లో ఉండాలంటే పరమేశ్వరుడు మన గుండెల్లో ఉండాలి పరమేశ్వరుడు గుండెల్లో ఉంటే ఇందాక చెప్పుకున్నామే మన స్థితి పరిస్థితి గ్రహస్థితి స్థితిని మనం మార్చుకోగలం మన మనస్సే కాబట్టి పరిస్థితులు కూడా కొంత మార్చే ప్రయత్నం చేస్తాం గ్రహస్థితిని మనం మార్చలేం కదండి సూర్యుడిని కదిపిస్తామా చంద్రుడిని కదిపిస్తామా కానీ నవగ్రహాలని కదిపి భక్తుడి కాళ్ల దగ్గర కూర్చోబెట్టగలిగిన శక్తి మన శివలింగానికి ఉందమ్మా సందేహమే లేదు సందేహమే శివాలయానికి వెళ్ళి నిత్యం నమస్కారం చేసి ప్రదక్షిణం చేసుకునేవాడిని ఏ గ్రహము ఏమీ చేయలేదు గ్రహ దోషంబులు దుర్నిమిత్తములు నీ నామంబు ప్రత్యకమున్ వేర్కొన ఉత్తమోత్తముని శలభ సంతానంబు నీ సేవ చేసి హత క్రేసులు కారుగాక మనుజులు శ్రీకాళ ఏ గ్రహ దోషాలు గాని రకరకాల శంకలు గాని శకునాలు గాని బల్లిపాట్లు గాని దు దుస్వప్నాలు గాని ఎవరు నిరంతరం మనస్సులో నమ అని శివనామాన్ని జపిస్తూ ఉంటారు వారి దగ్గరికి కూడా రావండి మనకి శాస్త్ర ప్రమాణాలు కొన్ని వందలు ఉన్నాయా అందుకని సముశ్రి కవి పండిత గాయక చక్రవర్తి బసవేశ్వరుడు బిజ్జనుని రాజ్యంలో విద్యరుని మంత్రిగా ఉండేవాడు కన్నడ దేశం కవులు పండితులు గాయకులు ఎవరు వచ్చినా రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళి ఈయన కవిత్వం కవి చెబుత కవిత్వం చెబుతాడు ఆయన మంచి పండితుడండి ఆయన మంచి గాయకుడు అండి అని చెప్పి సిఫారసు చేసి సన్మానాలు చేయించి పంపేవాడు సాధారణంగా రాజోద్యోగ రాజాస్థానంలో దివాన పదవిలోను ప్రధానక పదవుల్లోనూ ఉండేవాళ్ళు ఎవరిని రానివ్వరు వాళ్ళు వస్తే వీళ్ళకి ప్రాధాన్యం పోతుందేమో అని బెంగ కానీ బసవేశ్వరుడు పరమ ఔదార్యంతో ఏమాత్రం చిన్నపాటి కవిన్నా చిన్నపాటి పండితుడున్నా కాస్త గొంతు విప్పి కూలిరాగం తీసేవాడున్నా విజయల మహారాజుకు చెప్పి ఏదో రకంగా సన్మానం చేయించి కవిత్వాన్ని పాండిత్యాన్ని గానాన్ని ఇతర కళల్ని పోషించాడు అందుకని ప్రత్యేకించి ప్రశంసిస్తున్నాడు మనం కూడా ఎవరి దగ్గరైనా ఒక ముఖ్యమంత్రి దగ్గర మంత్రి గారి దగ్గర ఎమ్మెల్యే దగ్గర ఒక ప్రధానమైన స్థానంలో మనం ఉన్నామంటే కవుల్ని పండితుల్ని గాయకుల్ని కళాకారుల్ని సత్కరించమని చెప్పాలి మనమే చెప్పాలి మనమే చెప్పాలి అది సౌదేవతి అయితే వాళ్ళు ఎలా బాగుపడతారు ఈ నెల అక్కడ చేరితే నా స్థానం పోతుందేమో అన్ని స్థానాలు పోయేవిరండి శివుని దేవస్థానం ఒక్కటే శాశ్వతంగా ఉంటుందమ్మా అన్ని స్థానాలు పోయేవి మనం పోయినా మన పేరు చెప్పుకోవాలంటే పది మందికి మేలు చేయాలి ఈ అసూయ ద్వేషాలతో ఏం మేలు జరుగుతుంది అందుకే నేను చెబుతున్నాడు కవి పాన్ గాయక చక్రవర్తి దేవా గతిమాకు బ వృషాధిప అక్షయ భక్తి వక్ష బసవాక్షర పాఠక కల్ప వృక్ష రుద్రాక్ష విభూతి వక్ష ఫలితార్థ శివ ప్రయుక్తాక్షపా సమన్వితాక్షుభాశుభ పాశ మోక్ష తమ నిమా కుతి బసవా తమ నివ్యి కు బసవా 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 వృషాది అక్షయ భక్తి పక్ష పరమేశ్వరునికి నమ్మిన అయినటువంటి బసవేశ్వరుడు ఎక్కడ ఉంటాడు అంటే భక్తి పక్షంలో ఉంటాడు మన మనస్సులో భక్తి ఉంటే మనం సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉంటే దేవుడు తప్పకుండా మన్ని కాపాడుతాడు ఈవేళ చాలా చోట్ల భక్తులైన వాళ్ళకు కూడా ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే వాళ్ళు భజనలు చేస్తున్నారు బొట్లు పెడుతున్నారు వేషాలు వేస్తున్నారు మాటిమాటికి తిరుపతి శ్రీశైలం కాశీ ఓ ఆర్టీసీ బస్సు షటిల్ సర్వీస్ చేసినట్టు చేసేస్తున్నారు కానీ జీవితంలో ధర్మంగా ఉండడం లేదమ్మా అది గమనించాలి అది గమనించాలి నువ్వు ధర్మంగా లేనప్పుడు కోటి దేవతలు కూడా నిన్ను రక్షించలేదు అలాగని సత్యం మాట్లాడుతూ ధర్మంగా ఉంటే సరిపోదు లోపల భక్తి కూడా ఉంటా అంటే భక్తి ఎలాంటిది సెల్ ఫోన్ ఛార్జింగ్ లాంటిది సెల్ ఫోన్ లక్ష రూపాయలు ఫోన్ అయినా సరే వంద రూపాయలు వైర్ లేకపోతే పని చేయలేదు లక్ష రూపాయలు ఫోన్ అది కానీ వంద రూపాయలు ఛార్జింగ్ వైర్ లేకుండా పనిచేస్తుందా దీని ఖరీదు వందే కానీ ఇది ఉండాలి అంచేత నీది కోటి రూపాయల ఖరీదు చేసే ఉద్యోగమైనా సరే నీ మనస్సులో వైర్ లాంటి నమశివాయ అనే మంత్రం లేకపోతే నువ్వు రాణించలేవు నువ్వు రాణించలేవు